Hello friends, welcome back to Yaseen Food Dairies. ఈరోజు వీడియోలో aloomatarcurry ఎలా చేసుకోవాలో చూపించబోతున్నానండి. ఈ కర్రీ చపాతీలోకైనా రైస్లోకైనా చాలా బాగుంటుందండి. మీరు కూడా నేను చూపించినట్టుగా ఒక్కసారి ట్రై చేయండి, సూపర్గా ఉంటుంది. తక్కువ మసాలాతో ఆలు మటర్ కర్రీని ప్రిపేర్ చేసుకోవచ్చండి. లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా గ్యాస్ ఆన్ చేసి కుక్కర్ని పెట్టండి. కుక్కర్ హీట్ అయ్యాక అందులోకి ఒక 2 టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక ఇందులో 2 లవంగాలు, 2 దాల్చీని, ఒక బిర్యానీ ఆకుని వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత అందులోకి 1 స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా యాడ్ చేయండి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత అందులోకి సన్నగా చాప్ చేసిన ఉల్లిపాయలను వేసి ఫ్రై చేయండి. ఈ ఉల్లిపాయలు కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఉల్లిపాయలు కొంచెం ఫ్రై అయ్యాక అందులోకి సన్నగా కట్ చేసిన టొమాటోల్ని యాడ్ చేయండి. మీరు కావాలంటే ఈ టొమాటో ప్లేస్లో టొమాటో ప్యూరీని కూడా యాడ్ చేసుకోవచ్చండి. ఈ టొమాటోలు ఒక 5 నిమిషాల పాటు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్లోకి కొంచెం పెరుగును తీసుకోండి. ఉండలు లేకుండా బాగా కలుపుకోండి. తర్వాత అందులోకి 1 స్పూన్ సాల్ట్, 1 స్పూన్ పసుపు, 1 స్పూన్ కారం, ఇంకా 1 స్పూన్ ధనియా పౌడర్ వేసి కలుపుకోండి. మీరు కావాలంటే ఇందులో కొంచెం వాటర్ని కూడా యాడ్ చేసుకొని ఉండలు లేకుండా నీట్గా కలుపుకోవాలండి. తర్వాత ఇప్పుడు టొమాటోలు కొంచెం ఫ్రై అయ్యాక మనం కలుపుకున్న మసాలాని కూడా యాడ్ చేసుకోవాలి. ఇంకా కొంచెం వాటర్ వేసి బాగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక్క 10 నిమిషాల పాటు మంటని మీడియం టు లో ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకొని కుక్ చేసుకోవాలండి. ఇలా కుక్ చేసుకోవడం వల్ల మసాలాలో నుంచి ఆయిల్ అనేది పైకి తేలుతుంది. ఇలా ఆయిల్ పైకి తేలిన తర్వాత అందులోకి మీడియం సైజులో కట్ చేసుకున్న ఆలు, కొంచెం మటర్, నేను ఇక్కడ కొంచెం క్యాలీఫ్లవర్ని కూడా యాడ్ చేసుకున్నానండి. మీరు కావాలంటే క్యాలీఫ్లవర్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇలా మసాలాను బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత గ్రేవీ కన్సిస్టెన్సీకి సరిపోయే వాటర్ని యాడ్ చేసుకోవాలండి. వాటర్ యాడ్ చేశాక సాల్ట్ సరిపోకపోతే సాల్ట్ని కూడా అడ్జస్ట్ చేసుకోండి. తర్వాత మూత పెట్టి మంటను హై ఫ్లేమ్లో పెట్టి ఒక్క 3 విజిల్స్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇలా 3 విజిల్స్ వచ్చాక మూత తీసి ఒక్కసారి బాగా నీట్గా కలుపుకోండి. ఇలా కలుపుకొని గార్నిష్ చేసి సర్వ్ చేసేసుకోవడమే అండి. చాలా సింపుల్గా ఈ ఆలు మటర్ కర్రీని ప్రిపేర్ చేసుకోవచ్చండి. తక్కువ మసాలాతో ఈ ఆలు మటర్ కర్రీని ప్రిపేర్ చేయొచ్చు. ఈ కర్రీ చపాతీలోకైనా రైస్లోకైనా సూపర్గా ఉంటుందండి. ఈ రెసిపీ మీరు ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు కమెంట్స్లో చెప్పండి. రెసిపీ కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం యాసిన్ ఫుడ్ డైరీస్ని ఫాలో అవ్వండి. Thank you for watching.